స్వయంభూ shatarupa వివాహం తర్వాత వారికి రాకూతి, దేవహూతి, ప్రసూతి అనే కుమార్తెలు జన్మిస్తారు. వారితో పాటు అగ్రీయుడు, ప్రియవ్రతుడు, ఉత్సాపాదుడు అనే కుమారులు జన్మిస్తారు. రాకూతిని రుచిమహర్షికిచ్చి వివాహం చేస్తారు. దేవహూతిని కర్దమునికిచ్చి వివాహం చేస్తారు. దేవహూతికి కర్దమునికి పుట్టిన వ్యక్తే కపిలుడు. ప్రసూతిని దక్ష ప్రజాపతికి ఇచ్చి వివాహం చేస్తారు. దక్షుడు, ప్రసూతి వీరికి 64 మంది కుమార్తెలు జన్మిస్తారు. దక్షుడు గురించి మనందరికీ తెలిసిందే. దక్షుని యొక్క కూతురైన సతీదేవిని శివుడు వివాహం చేసుకుంటాడు. అందులో 10 మంది కుమార్తెలను కశ్యపుడు వివాహం చేసుకుంటాడు. ఆ 10 మందిలో అదితికి దేవతలు, దితికి దైత్యులు, వినతకి గరుత్మంతుడు, కద్రువకి సర్పములు, శశాకి పక్షులు, మునికి గంధర్వుడు, అరిష్టకి అప్సరసలు, మాతంగికి ఐరావతం, తామ్రకి పువ్వులు, ఇలకి వృక్షములు జన్మిస్తాయి. ఈ దక్ష మహారాజు కుమార్తెలలో ఇంకొక 11 మందిని భృగువు వివాహం ఆడతాడు. 13 కుమార్తెలను ధర్ముడు వివాహం చేసుకుంటాడు. మరీచి సంభూతిని, అంగీరసుడు స్మృతిని, పులస్త్యుడు ప్రీతిని వివాహం ఆడతాడు. ఈ విధంగా దక్ష ప్రజాపతి కుమార్తెల సాయంతో ఈ సృష్టిని విస్తరిస్తారు. తద్వారా 84 లక్షల జీవరాశులు జన్మించినాయని మరీచి.